కర్మఫలం ప్రకారం జన్మలు. ఒక శరీరంతో చేసిన పాపపుణ్యాలు అదే శరీరంతో అనుభవించటం లేదు కదా, మనం మరో శరీరంతో అనుభవిస్తున్నాం. ఒకరు ఈ జన్మలో ఎన్ని పాపాలు చేసినా పూర్వజన్మ పుణ్యం వల్ల సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. అతడు ఈ జన్మలో ఎన్ని పుణ్యాలు చేస్తున్నా పూర్వజన్మలో చేసిన పాప ఫలితంగా ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాడు. ఇదే పునర్జన్మలున్నాయన్న దాన్ని తెలుపుతుంది. జీవుడు తన జీవ పరిణామ దశలో అనేక జన్మలెత్తుతూ ఉంటాడు. మానవ జన్మలలో స్త్రీగాను పురుషునిగాను పుడుతూ ఉంటారు. ఇక జంతు జన్మలో పశుపక్ష్యాదుల జన్మలు కూడా ఎత్తవచ్చు. కర్మ ఫలాన్ని బట్టి చర్యలు, ప్రతిచర్యలు, జన్మలు ఏర్పడుతూ ఉంటాయి. ఆధునిక పరిభాషలో చెప్పాలంటే కిందటి జన్మ యాక్షన్కు ఈ జన్మ రియాక్షనే ఈ జన్మ. స్త్రీ జన్మ ఎత్తితే వారికి సంబంధించిన ధర్మాలు పురుషునిగా జన్మిస్తే ఆ ధర్మాలు ఆచరించవలసి ఉంటుంది. ఈ రెండు వర్గాల వారికి శారీరక ధర్మాలు కూడా వేరుగా ఉంటాయి. పునరపి జననం పునరపి మరణం అనగా మళ్ళీ మళ్ళీ పుట్టటం, మళ్ళీ మళ్ళీ మరణించటం. పుణ్యకర్మల వల్ల సుఖాలు, పాప ఫలితాల వల్ల దుఃఖాలు వస్తూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసిందే. అయితే అందుకు విరుద్ధంగా పుణ్యం చేసేవారికి బాధలు, పాపాలు చేసేవారికి సుఖాలు కలగటము మనం అక్కడక్కడ చూస్తూనే ఉంటాం కదా. పుట్టుకతో అంధుడైన వ్యక్తి ఆగర్భ శ్రీమంతునిగా జన్మించిన వ్యక్తి ఆ జన్మలో ఎప్పుడు పుణ్యం గాని పాపం గాని ఉండడు కదా అనే ప్రశ్న వస్తుంది ఇప్పుడు. దానికి సమాధానం చెప్పేదే పునర్జన్మ సిద్ధాంతం. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ అంటారు. పుణ్యజన్మ అంటే పూర్వజన్మ కృతం పుణ్యం భోగ రూపేణ అని కూడా అంటారు. అంటే పూర్వజన్మలో చేసిన పాపం రోగ రూపంలోనూ, గత జన్మలో చేసిన పుణ్యము ఈ జన్మలో సుఖాలకు కారణమవుతూ ఉంటుందని దీని అర్థం. ఒక శరీరంతో చేసిన పాపపుణ్యాలు అదే శరీరంతో అనుభవించటం లేదు కదా, ఇప్పుడు మరో శరీరంతోనే అనుభవిస్తున్నాం. పురాణేతిహాసాలలోనూ పునర్జన్మల ప్రస్తావన ఉంది. అర్జునుడు కన్నప్పగాను, భీముడు మధ్వాచార్యులుగాను జన్మించారని చెప్తుంటాయి పురాణాలు. గజేంద్ర మోక్షంలోని గజేంద్రుడు గత జన్మలో ఒక మహారాజు. 3-4 సంవత్సరాల వయస్సు పిల్లలు పూర్వము జన్మ విషయాలు ఎప్పుడు చెప్తూ ఉండడం చాలా చోట్ల మనం వింటూ చూస్తూనే ఉన్నాం కదా.
కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం తెలిసినవాడు రాబోయే జన్మలలో మరింత సుఖభోగాలుండేలాగున అనేక పుణ్యకార్యాలు ఈ జన్మలోనే తెలివిగా చేసుకుంటూ ఉంటారు. మనం చేసే ప్రతి పనిలోనూ కర్మ స్పందనలు వాయు మండలంలో నిక్షిప్తమవుతూ ఉంటాయి. వాయుమండలంలో బాధామయ స్పందనలు, ఆనందమయ స్పందనలు జనిస్తూ ఉంటాయి. దుష్కర్మల వల్ల బాధలు వస్తాయి. ఈ రకంగా కర్మఫలములు చర్యలు ప్రతిచర్యలు రూపంలో దాలుస్తూ మారుతూ ఉంటాయన్నమాట. క్షమాగుణము కలిగిన వారు కర్మచక్రాన్ని ఆపగల శక్తి కలిగి ఉంటారట. పుణ్యకర్మల చేత దేవతలుగా, మిశ్రమ కర్మల చేత మానవులుగా, పాపకర్మల చేత పశు పక్షి క్రిమి కీటకాదులుగా పుట్టటము జరుగుతూ ఉంటుంది. స్థూలంగా కర్మ సిద్ధాంతం ఇదే చెప్తోంది. కర్మ వలననే పుట్టటం, పెరగటం, మరణించటం జరుగుతోంది. కర్మయే ఈ సృష్టికి కారణమని తెలుస్తోంది. పుణ్యకర్మలు చేసిన వారు దైవ గుణాలు, పాపకర్మలు చేసిన వారు అసురీ గుణాలు కలిగి ఉంటారు. మానవుడు పూర్వజన్మలో చేసిన కర్మలు వ్యర్థము ఎప్పుడూ కావు. దైవ గుణాలు సంసార బంధం నుండి విడిపోవడానికి హేతువుగా పనిచేస్తాయి. అసురీ గుణాలు జనన మరణాలకు కారణమైన కర్మలు బంధాన్ని పట్టిస్తూ ఉంటాయి. ఒక జన్మలో ఒకరు ఒక విషయంలో పొందిన శిక్షణ మరు జన్మలో అతని గుణంగా రూపొందుతూ ఉంటుంది. ఈర్ష వల్ల తనకు మాత్రమే కష్టాలు కలుగుతున్నాయని, ఇతరులకు ఎందుకు కలగటం లేదని వారిపై ఏర్పడే కోపమే ఈర్ష అంటారు. అసూయ మనకు మాత్రమే సుఖం కలగాలని, ఇతరులకు ఆ సుఖం రాకూడదనే కూడా ఆలోచన ఉంటేవాళ్ళు. దంభము అంటే తను చేసే పనులను ఇతరులు మెచ్చుకోవాలనే చిత్త వృత్తి కలిగి ఉంటారు వాళ్ళు. దర్పం అంటే నేను సర్వం విషయాలలో సమర్థుడునని, తనకు సాటి ఇంకెవరూ లేరనే గర్వము ఉంటుంది వాళ్ళకి. అహంకారం ఏంటంటే అకారణంగా ఇతరులను శిక్షించాలనే తమో గుణం గల మనస్సు కలిగి అహంకారంగా ఉంటారు వాళ్ళు. అసురీ గుణాలు తొలగించుకునేందుకు సాధన ఒక్కటే మార్గం. అప్పుడు ఆ అజ్ఞానం వీడుతుంది. సాధనలకు గురువు సహకారం అవసరం ఎప్పుడు. ఇది కర్మ సిద్ధాంతం. మనం చేసుకున్న కర్మ మనము అనుభవించక మానదు ఏ జన్మలోనైనా. అందుకే మంచి ఆలోచన, మంచి పనులు, మంచి నడవడికతో జన్మలోనే మంచి కార్యాలు చేస్తూ ఉంటే మరు జన్మలో సుఖశాంతులతో ఉండవచ్చు. లేదా మనము జ్ఞానం పొంది భగవంతుడి ధ్యానంలో ఉంటే ముక్తి కూడా లభించవచ్చు. ఇది కర్మ సిద్ధాంతం. ఇంకోసారి ఇంకో విషయం విందాం.